Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ జనరల్ రీడింగ్ మీకు రెజనేట్ అయితే మెసేజెస్ తీసుకోండి, లేకపోతే లేదు. ఒకవేళ రెజనేట్ అయితే I'm so happy. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. అలాగే call manifestation, money manifestation or reunion సంబంధించిన lawofattraction remedies కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. So let's start our reading. ఒకవేళ ఇది మీకు రెజనేట్ అవ్వలేదు అంటే మీది కాదు అని అర్థం ఈ రీడింగ్. ఓకే, రెజనేట్ అయితే మాత్రం I'm so happy, like చేయండి. So let's see. And reading వచ్చేసి చార్జబుల్ అండి, నో ఫ్రీ రీడింగ్. చాలామంది మెసేజెస్ పెట్టి ఫ్రీ రీడింగ్ అనుకుంటున్నారు, లేదు. ఎవరైతే అమౌంట్ పే చేస్తారో వాళ్ళకి రీడింగ్. ఎందుకంటే రీడింగ్ కూడా ఈజీ కాదు, దానికి టైం పడుతుంది. సో అందుకే అమౌంట్ తీసుకుంటాం. సో రీడింగ్ చూద్దాం. రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది మీ రిలేషన్లో అండ్ రైట్ నో ఏం జరుగుతుంది. Wheel of Fortune under the deck. So recent పాస్ట్లో మీరు రీసెంట్ పాస్ట్లో రీకన్సిలేషన్ అయ్యారు ఖచ్చితంగా. 6 ఆఫ్ కప్స్ ఉంది. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో రీసెంట్ పాస్ట్లోనే మీరిద్దరూ కమ్యూనికేట్ చేసుకోవడం, రీకన్సైల్ అవ్వడం జరిగింది. లేదా ఒకవేళ సెపరేషన్లో ఉన్నట్టయితే రీకన్సిలేషన్ అవ్వాలని ఆలోచించుకున్నారు, అంటే ఇద్దరు కూడా రీకన్సిలేషన్ అవ్వాలి అని ఒకరి గురించి ఒకరు ఆలోచించారు. 6 ఆఫ్ కప్స్. బట్ ఇక్కడ రీకన్సిలేషన్ అయినా 2 ఆఫ్ సోర్డ్స్, ఒక డెసిషన్ అయితే తీసుకోలేకపోతున్నారు ఈ రిలేషన్షిప్లో, like marriage, commitment, stability. So recent పాస్ట్లో రీకన్సిలేషన్ అయినా ఒక పర్సన్ మాత్రం always in and out of this relationship. అంటే ఒక పర్సన్ ఎప్పుడు ఈ రిలేషన్షిప్లోకి రావడం, మళ్ళీ వెళ్ళిపోవడం, రావడం, మళ్ళీ వెళ్ళిపోవడం. అంటే ఈ రిలేషన్షిప్ ఎప్పుడు ఆన్ అండ్ ఆఫ్గా ఉంది. సో ఎప్పుడు స్టెబిలిటీ కంటిన్యూగా లేదు, మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ కూడా ఎప్పుడు కంటిన్యూగా లేదు. సో రీకన్సైల్ అయినట్టే అవుతుంది, మళ్ళీ again some gap, communication gap రావడం, దానివల్ల ఇద్దరు ఈ రిలేషన్షిప్లో ఒక నిర్ణయానికి రాలేకపోతున్నారు. దీన్ని కంటిన్యూ చేయాలా లేదా మూవ్ ఆన్ అవ్వాలా అని. Right now Eight of Wands, Two of Pentacles and Eight of Swords. Again the same situation. Eight of Wands అంటే కమ్యూనికేషన్. ఇప్పుడు ప్రజెంట్లో కూడా కమ్యూనికేట్ చేసుకుంటున్నారు. Again Eight of Swords, but ఈ కనెక్షన్లో ఏ ఇంప్రూవ్మెంట్ లేదు. ఒక్కొక్కసారి కనెక్షన్ స్టక్ అయినట్టు కూడా అనిపిస్తుంది మీ ఇద్దరికి. ఎందుకంటే మీరిద్దరు జగులవుతున్నారు ఆర్ వన్ పర్సన్ జగులవుతున్నారు. అంటే వన్ పర్సన్ ఈ రిలేషన్షిప్ గురించి నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారనమాట. ఇక్కడ నేను స్టెబిలిటీ ఆర్ కమిట్మెంట్ ఇష్యూస్ అనుకుంటున్నారు, లేదా మ్యారేజ్ ఇష్యూస్. కమ్యూనికేషన్ ఉంటుంది, ఒక్కొక్కసారి బ్లాక్ చేసుకోవడం, మళ్ళీ కమ్యూనికేట్ చేసుకోవడం, అలా మీరిద్దరు సఫర్ అవుతున్నారు. సేమ్ రీసెంట్ పాస్ట్లోదే ప్రజెంట్లో కూడా కంటిన్యూ అయింది ఎనర్జీ. ఇక్కడ పెద్ద చేంజెస్ ఏమీ లేవు. Yeah, under the deck Wheel of Fortune. ఖచ్చితంగా రైట్ now మీ రిలేషన్షిప్లో చాలా చాలా చేంజెస్ వచ్చాయి. ఇక్కడ ఉన్న చేంజెస్ ప్రకారం చూస్తే ఆ చేంజెస్ కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నాయి మీకు. ఎందుకంటే ఇక్కడ అంతా స్టక్ ఎనర్జీ ఉంది, ఎస్పెషల్లీ కమ్యూనికేషన్ బ్లాకేజ్ ఉంది ఇక్కడ. మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. సో ఇప్పుడు మీ పర్సన్ మీకోసం ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ప్రజెంట్ మీ పర్సన్ మీకోసం ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. Knight of Cups under the deck. మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు. సో ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ని క్లారిఫై చేస్తాను. Three of Swords. So yes, me person అయితే మీకు సారీ చెప్పాలని అనుకుంటున్నారు, లేదా మీతో కమ్యూనికేట్ చేయాలని అనుకుంటున్నారు, మీకు కాల్ ఆర్ టెక్స్ట్ మెసేజ్ చేయాలని అనుకుంటున్నారు. Knight of Cups. Yes, me person మీకు ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు. కానీ ఇక్కడ తను మిమ్మల్ని మోసం చేశారు అనే ఫీలింగ్ అయితే ఉంది. సెవెన్ ఆఫ్ సోర్డ్స్, ఖచ్చితంగా మిమ్మల్ని చీట్ చేశారు, మేబీ థర్డ్ పార్టీ ఉండుండొచ్చు, లేదా మీ దగ్గర ఏదైనా విషయం దాచి ఉండొచ్చు. సో ఇప్పుడు దానికి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సెవెన్ ఆఫ్ సోర్డ్స్, సన్. ఇప్పుడు తను చేసిన మిస్టేక్ని ఒప్పుకుని మీకు సారీ చెప్పాలి అని అనుకుంటున్నారు. తనైతే డీప్ రిగ్రెట్లో ఉన్నారు, ఎందుకంటే Three of Swords with Death card. So మిమ్మల్ని ఎవరైతే కమ్యూనికేషన్లో లేరో మిమ్మల్ని అయితే చాలా చాలా మిస్ అవుతున్నారు. ఒకవేళ మీరు కమ్యూనికేషన్లో ఉండి ఇద్దరికి డిస్టర్బెన్సెస్ ఉంటే కనుక ఈ డిస్టర్బెన్సెస్ అనేవి మీ పర్సన్ చాలా చాలా హర్ట్ చేస్తున్నాయి. సో డర్త్ అంటే రీబర్త్ అనమాట. సో ఖచ్చితంగా మీతో రీకన్సిలేషన్ అవ్వాలి, మళ్ళీ ప్యాచప్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. I want to clarify Strength. మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు. స్ట్రాంగ్ leo ఎనర్జీ ఉంది. ఎస్, ఒకవేళ మీరు తన్ని అవాయిడ్ చేస్తున్నా, బ్లాక్ చేస్తున్నా ఈ రిలేషన్షిప్ కోసం ఫైట్ చేయాలని అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే సెవెన్ ఆఫ్ వాండ్స్, అంత ఈజీగా గివ్ అప్ ఇవ్వాలని అనుకోవట్లేదు, ఖచ్చితంగా ఫైట్ చేయాలి అని అనుకుంటున్నారు.
ఎందుకంటే మీ వాల్యూ తెలుసుకున్నారు. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ స్కోపియో అయి ఉండొచ్చు. Water sign. Knight of Swords, communication. So ఖచ్చితంగా కమ్యూనికేషన్ అయితే వస్తుంది మీ పర్సన్ దగ్గర నుంచి. అట్ the same time me person అయితే చాలా చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు. సెవెన్ ఆఫ్ కప్స్ అంటే మీరు లిఫ్ట్ చేస్తారా, మాట్లాడతారా, ఇది రిజాల్వ్ అవుతుందా లేదా, రీకన్సిలేషన్ అవుతామా లేదా, ఇవన్నీ ఆలోచిస్తున్నారు. అండ్ హై ప్రీస్టెస్ ఖచ్చితంగా ఇంకా మీ దగ్గర నుంచి ఏదో దాస్తూ ఉండొచ్చు. ఇక్కడ హై ప్రీస్టెస్ ఉంది. సో నేను సెవెన్ ఆఫ్ కప్స్ని అండ్ హై ప్రీస్టెస్ని క్లారిఫై చేస్తాను. ఎస్, సో తనకైతే మీరంటే చాలా చాలా ఇష్టం ఖచ్చితంగా, అందువల్ల యాక్షన్ తీసుకుంటున్నారు. చారియట్, మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాన్సర్ అయి ఉండొచ్చు. సో ఇక్కడ చాలా అబ్స్టికల్స్ ఉన్నాయి రిలేషన్లో, మీ వైపు నుంచి కానీ తన వైపు నుంచి కానీ లేదా థర్డ్ పార్టీ వైపు నుంచి కానీ. సో మీ పర్సన్ ఏదేమైనా సరే మీతో మాట్లాడాలని ఫిక్స్ అయ్యారు. సో కమ్యూనికేషన్ అయితే వెరీ వెరీ సూన్ మీకు వస్తుంది తన దగ్గర నుంచి. ఎందుకంటే ప్రిన్సెస్ ఆఫ్ కప్స్ అంటే అపాలజీ are communication. మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు. చాలా వాటర్ ఎనర్జీ ఉంది ఇక్కడ. సో ఇక్కడ నేను కమ్యూనికేషన్ అయితే చూస్తున్నాను, ఒక రియలైజేషన్ మీ పర్సన్లో అండ్ కమ్యూనికేషన్ అపాలజీ అయితే చూస్తున్నాను. సో మీరేమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా చూద్దాం. ఫస్ట్ మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం, దాని తర్వాత మీరు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా లేదా అని. ఫస్ట్ మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. సో మీరు కూడా ఈ పర్సన్ని చాలా చాలా ఇష్టపడుతున్నారు. బట్ ఇప్పుడు మీరు కోపంగా ఉన్నారు ఈ పర్సన్ మీద, ఎందుకంటే క్వీన్ ఆఫ్ సోర్డ్స్. బట్ మీకు లోపల అంటే డీప్గా మీకైతే తినంటే చాలా చాలా ఇష్టం. బట్ మీ ఇష్టాన్ని ఇప్పుడు బయట పెట్టట్లేదు. మీరు ఈ రిలేషన్షిప్ సంబంధించి ఒక డెసిషన్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారు, జడ్జ్మెంట్ కార్డ్. బట్ మీరు చాలా హర్ట్ అయ్యారు తన బిహేవియర్ వల్ల కానీ, తను చేసిన పనుల వల్ల కానీ. అందుకే మీరు క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు. మీరు ఏస్ ఆఫ్ కప్స్, మీకు తనంటే ఇష్టం ఉన్న న్యూ బిగినింగ్ కావాలన్నా రైట్ now మీ బాధ అయితే మిమ్మల్ని చాలా ప్రభావితం చేసింది. అందుకే మీరు తన మీద కోపంగా ఉన్నారు. తన కాల్స్ని లిఫ్ట్ చేయకపోవడం, బ్లాక్ చేయడం లాంటివి జరుగుతుంది. బట్ మీకు కూడా తనతో మాట్లాడాలని ఉంది. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా చూద్దాం.
Eight of Pentacles with the World and Eight of Cups. No, మీరు యాక్షన్ తీసుకోవాలని అనుకోవట్లేదు. ఎందుకంటే మీరు ఇప్పటివరకు రిలేషన్షిప్లో చాలా హానెస్ట్గా ఉన్నారు. మీ 100% మీరు ఇచ్చారు. సో మీరు ఇంకైతే మీరైతే మీ అంతటి మీరు యాక్షన్ తీసుకోవాలని అనుకోవట్లేదు. మీకు న్యూ బిగినింగ్ కావాలి, స్టెబిలిటీ కావాలి. బట్ మీరైతే మీ అంతటి మీరు యాక్షన్ తీసుకోవాలని అనుకోవట్లేదు. ఇక్కడ కొంతమంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండుండొచ్చు. Different cities, different states or different countries. So near future outcome ఏంటి రిలేషన్షిప్లో చూద్దాం. Too many cards. ఒక కార్డే పడితే నేను తీస్తాను, ఒకటి కన్నా ఎక్కువ కార్డ్స్ పడితే అవి మెసేజెస్ కింద కాదు. Three of Cups, Ten of Swords, King of Pentacles and the Moon. మీరు కానీ మీ పర్సన్ కానీ pisces అయి ఉండొచ్చు, వాటర్ సైన్. ఇక్కడ నేను మూన్ క్లారిఫై చేస్తాను. And Ten of Swords. Yeah, ఖచ్చితంగా ఇది ఎండింగ్ అయితే కాదు. ఇక్కడ రీకన్సిలేషన్ ఎనర్జీ అయితే ఉంది. ఈ రిలేషన్షిప్ అయితే ఇక్కడితో ఎండ్ అవ్వదు. ఎందుకంటే టెన్ ఆఫ్ సోర్డ్స్ అంటే రీబర్త్ ఇక్కడ, అందుకే క్లారిఫై చేశాను. రీబర్త్ వస్తుంది అండ్ పెయిన్ఫుల్ ఎండింగ్స్ వస్తుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం క్లారిఫై చేస్తే ఏస్ ఆఫ్ పెంటికల్స్ అంటే న్యూ బిగినింగ్. సో ఖచ్చితంగా న్యూ బిగినింగ్. యా, కొన్ని ఇష్యూస్ అయితే ఉంటాయి, ట్రస్ట్ ఇష్యూస్ లేదా నమ్మకపోవడం, కొంచెం ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉంటాయి. బట్ నైట్ ఆఫ్ కప్స్ మీ మధ్య స్ట్రాంగ్ బాండింగ్ ఉండడం వల్ల మళ్ళీ స్టెబిలిటీ వస్తుంది. ఇదైతే ఎండింగ్ కాదు, రీయూనియన్. ఖచ్చితంగా రీయూనియన్, రీకన్సిలియేషన్ అవుతుంది మీకు మీ పర్సన్తో. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. The Hermit, the Star and Justice. మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయ్యి ఉండొచ్చు, లేదా libra అయ్యి ఉండొచ్చు. Wheel of Fortune. So మీరు ఎప్పుడైనా దేని గురించి అయినా ఆన్సర్ వెతకాలి అని అనుకుంటే ఫస్ట్ ఇన్వర్డ్, అంటే మీ మీద మీరు ఫోకస్డ్గా ఉండండి. ప్రతి ఆన్సర్ మీలోనే ఉంటుంది. సో ఫస్ట్ ఆన్సర్ మీ దగ్గర నుంచి వస్తుందేమో అని చూడండి. ఆ తర్వాతే ఎదుటి వ్యక్తిని అడగడానికి ట్రై చేయండి. హర్మెట్ అంటే అదే. మీరు కొంచెం టైం లోన్లీగా స్పెండ్ చేయండి, మీకు ఆన్సర్స్ అన్నీ మీ ఇంట్యూషనే మీకు చెప్తుంది. సో లుకింగ్ ఇన్వర్డ్ అనమాట, rather than outward. And the Star, healing అంటే చాలా చాలా ఇంపార్టెంట్. హీల్, మీకు ఏమైనా ఇష్యూస్ ఉన్నా, లైక్ కోపం ఎక్కువ వస్తున్నా, లేదా డిప్రెషన్గా ఉన్నా, ఎగ్జాస్టెడ్గా ఉన్నా, హీలింగ్ మెడిటేషన్స్ అని యూట్యూబ్లో ఉంటాయి. ఆ మెడిటేషన్స్ని ఫాలో అయ్యి మీరు హీల్ అవ్వండి. అండ్ జస్టిస్, ఖచ్చితంగా మీ లైఫ్లో బ్యాలెన్స్ అయితే వస్తుంది. ఇప్పుడు మేబీ అన్బ్యాలెన్స్డ్గా ఉండొచ్చు మీ లైఫ్, బట్ బ్యాలెన్స్ వస్తుంది. And Wheel of Fortune, very soon ఒక పాజిటివ్ చేంజెస్ అయితే వస్తాయి మీ లైఫ్లోకి. ఎందుకంటే సిక్స్ ఆఫ్ వాండ్స్, ఎవరైతే కష్టపడి వర్క్ చేస్తున్నారో, వర్కింగ్ పర్సన్స్ ఉన్నారో, ఈ రీడింగ్ చూసిన వాళ్ళు మీకు success and name and fame రాబోతుంది. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ ఏంటో చూద్దాం.
The answers you need are coming full moon in Gemini. So మీరు ఏవైతే ఆన్సర్స్ కోసం వెయిట్ చేస్తున్నారో ఆ ఆన్సర్స్ అయితే వస్తున్నాయి. Meditate and contemplate. See, నేను ఆల్రెడీ చెప్పిన మెసేజే, మెడిటేషన్ చేయండి ఒకవేళ మీకు హీలింగ్ ఇష్యూస్ ఉంటే కనుక. Surrender to the divine full moon. So మీకు అనుకున్న ఆన్సర్స్ రాకపోయినా, సొల్యూషన్స్ దొరకకపోయినా ఒక్కొక్కసారి ఏం చేయాలంటే మనం డివైన్కి సరెండర్ చేయాలి లేదా యూనివర్స్కి సరెండర్ చేయాలి. మీకు కావాల్సిన ఆన్సర్స్ అయితే వస్తాయి. సో ఒక్కొక్కసారి మనం పట్టుకోవడం కన్నా వదిలేయడంలోనే మనకి ఒక్కొక్కసారి అది దగ్గరికి వస్తుంది అనమాట. అది ట్రూ కూడా. సో మనం చేయాల్సిందంతా చేసేసి ఇంక చేయడానికి ఏమీ లేనప్పుడు అది చేయాలి. A fairy climax approaches. So ఖచ్చితంగా మీరు ఏదైతే ఇష్యూ ఫేస్ చేస్తున్నారో దానికి ఒక క్లైమాక్స్ అయితే రాబోతుంది. సో ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వాట్సాప్ చేయండి. So thank you so much. Please do share, like and subscribe. Thank you.